Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా, ఇంకో ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి, బయలుదేరుతున్నాము. అదేం ఫంక్షన్ అంటే గృహప్రవేశం అనమాట అండి. గృహప్రవేశం ఎవరిది అంటారా, మా హస్బెండ్ వాళ్ళ పిన్ని గారు వాళ్ళ అబ్బాయిది అనమాట. సో ఈయనకి తమ్ముడు మరదలు వరుస అవుతారు. వాళ్ళ గృహప్రవేశానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. సో పదండి, మీరు కూడా చూద్దరు నాతో పాటు. సో గృహప్రవేశం ప్లేస్కి అయితే వచ్చేసామండి. తర్వాత ఏంటంటే ఇది ఈ అపార్ట్మెంట్లో ఒక ఫ్లోర్ అనమాట అండి వాళ్ళది. సో పదండి అయితే వెళ్ళి ఫ్లోర్ అయితే చూద్దాం. సో అపార్ట్మెంట్ అయితే చాలా బాగుందండి. అండ్ ఇదైతే ఎంట్రన్స్ అనమాట. సో ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. లోపల అయితే హాల్ వచ్చింది. హాల్ని ఆనుకుని కిచెన్ అయితే ఉంది. హాల్కి ఏమో లెఫ్ట్ సైడ్న ఇక్కడ సోఫా సెట్ అది వేసుకోవచ్చు. రైట్ సైడ్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ టైల్ ఉంది కదండి, వైట్ టైల్, దాని మీద అయితే టీవీ స్క్రీన్ పెట్టుకోవచ్చు అనమాట, ఫిక్స్ చేయడానికి ఆ ప్లేస్ అది. ఈ షోకేస్లు అవి కూడా నీట్గా స్మాల్ స్మాల్ బొమ్మలు అవి అయితే పెట్టుకోవడానికి బాగుందండి. అండ్ తర్వాత ఏంటంటే హాల్ని ఆనుకుని చిన్నగా ఒక షోకేస్ లాంటిది ఇచ్చారు. అండ్ తర్వాత ఏంటంటే కిచెన్ అనమాట అండి. ఇప్పుడు మీరు చూసేదైతే దేవుడి మందిరం అనమాట. చాలా బాగుంది దేవుడి మందిరం, అది బాగా సెట్ చేశారు. అండ్ అలాగే ఇదంతా కిచెన్, గ్యాస్ స్టవ్ అది పెట్టుకునేదండి. అండ్ ఈ రైట్ సైడ్ వచ్చేసి ఏంటంటే అరమార్లు అనమాట. అరమార్లు అయితే చాలా బాగున్నాయండి. అంటే అన్ని అరమార్లు ఉంటే శుభ్రంగా సామాన్లన్నీ తోసేయచ్చు అనమాట ఫస్ట్ అయితే. అండ్ తర్వాత ఏంటంటే ఈ కిచెన్ పక్కకి ఒక బెడ్రూమ్ అయితే వచ్చిందండి. సో ఆ బెడ్రూమ్ ఏంటంటే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అండ్ అలాగే బయట ఇంకో బాత్రూమ్ ఉంది ఇక్కడ. అండ్ అలాగే దాని పక్కన ఇంకొక రూమ్ అయితే ఉందన్నమాట, బెడ్రూము. సో అందులో అయితే హోమం చేశారు. సో ఈ విధంగా అయితే ఉందండి ఇల్లు, చాలా బాగుందండి. సింపుల్గా double bedroom with kitchen hall అనమాట. సో చాలా బాగుందండి, నైస్. తర్వాత అయితే ఇప్పుడు మేమైతే వచ్చేటప్పటికి ఏంటంటే యాక్చువల్గా రాత్రి 3ంటికి అండి గృహప్రవేశము, తెల్లవారుగానే 3ంటికని. సో అందుకని పిల్లలతో ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి మేము అప్పుడైతే వెళ్ళలేదు, ఇంకా మార్నింగే వచ్చామన్నమాట. సో ఏంటంటే మార్నింగ్ అయితే సత్యనారాయణ అది చేసుకున్నారు, హోమాలు అవి అయ్యాయి, సత్యనారాయణ అది చేసుకున్నారు. మేము వచ్చేటప్పటికైతే అందరూ కూడా మణిద్వీప వర్ణన అంటే గృహప్రవేశం అయినా ఏదైనా మంచి కార్యాలైనా పాడతారు కదండి. సో మణిద్వీప వర్ణన స్టార్ట్ చేశారనమాట. అప్పుడే ఇది మేము వచ్చాము. సో అదే మీకు ఇప్పుడు వీడియో అయితే పెడుతున్నాను అనమాట.
మహానిధులు భువనేశ్వరి సంకల్పమే మణిద్వీపము. దేవదేవుల నివాసము అదే కైవల్యం. పద్మరాగములు సువర్ణమణులు పదియామడల పొడవున గలవు. మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.
64 కళామ తల్లులు వరాదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రచండకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు వెలుగులు మణిద్వీపానికి మహానిధులు. గోడల ప్రాకారాలు రాగి గోడల సప్తకోటి ధన మంత్ర విద్యలు సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
సో ఈ పాటలు అవి అయిపోయిన తర్వాత మేమైతే ఇప్పుడు కిందకైతే వెళ్తున్నామండి. భోజనం చేయడానికి అయితే కిందకి వెళ్తున్నాము. సో పదండి, మీరు కూడా ఏం వెరైటీస్ ఉన్నాయో చూద్దాం. సో ఇప్పుడైతే భోజనం బాబుకైతే పెట్టేశానండి. ఫస్ట్ బాబుకి పెట్టేసిన తర్వాత ఈ లోపల ఆయన పిల్లలు తింటున్నారు. అండ్ పాప అయితే నా కోసం వెయిట్ చేస్తుంది అనమాట. ముందు తినేమ్మా అంటే తిన్నాని నా కోసమే వెయిట్ చేసింది. సో పాప నేను అయితే ఇప్పుడైతే తింటున్నాము. సో ఏమేమి ఐటమ్స్ పెట్టారంటే అండి, ఇప్పుడు పప్పు, పనసపట్టు కూర, బెండకాయ ఫ్రై, చింతకాయ కొబ్బరికాయ పచ్చడి, పులిహోర, పరమాన్నం, మిర్చి బజ్జీ అండ్ స్వీట్, బూరి, సత్యనారాయణ స్వామి ప్రసాదం, అప్పడాలు, వడియాలు, సాంబారు అండ్ మజ్జిగ. సో చాలా బాగున్నాయండి భోజనం అయితే చాలా బాగుంది. సో ఈ విధంగా అయితే భోజనం అది చేసేసిన తర్వాత ఇదిగోండి మిగిలిన వాళ్ళందరూ కూడా కొంతమంది ఇలా అయితే వడ్డించడానికి నించున్నారనమాట. అండ్ అలాగే తర్వాత ఇదిగోండి మా వాడైతే శుభ్రంగా వాడికి ఒక సైకిల్ దొరికింది కింద, అక్కడ వాచ్మెన్ తాతగారు అయితే తీసుకోమన్నారు వాడిని సైకిల్, ఇంకంతే అనమాట. అక్కడ ఒక కుక్క పిల్ల ఒకటి ఉంది. సో ఆ కుక్క పిల్లతో మధ్య మధ్యలో ఆడుతూ మధ్య మధ్యలో ఈ సైకిల్ అయితే తొక్కుకుంటూ అటు ఇటు ఇటు అటు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాడనమాట వాడైతే. అండ్ తర్వాత ఇదిగోండి వెళ్ళే వాళ్ళకి ఏంటంటే బొట్టు పెట్టి గిఫ్ట్లు అవి ఇస్తున్నారనమాట. సో గిఫ్ట్ కూడా మీకు నేనైతే చూపిస్తాను. అండ్ తర్వాత వీళ్ళతో మాట్లాడుతున్నాను, వీళ్ళందరూ మా చుట్టాలే అనమాట అండి. అంటే మా హస్బెండ్ వాళ్ళకి పిన్ని వరుస అత్త వరుస ఇలా అవుతారనమాట వీళ్ళందరూ. సో వీళ్ళు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే వీళ్ళు చాలా రోజులైంది రాజమండ్రి వచ్చి, సో అందుకని చెప్పి మా ఇంటికి అయితే వస్తామన్నారు. సో అందుకని వాళ్ళు కారులో వచ్చారనమాట. సో ఆ కారులోనే మమ్మల్ని ఎక్కించేసుకుని మేమైతే కారులో అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము, మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. సో పదండి ఇంటి దగ్గర ఏం జరిగిందో చూద్దాం.
సో అయితే ఇంటికైతే వచ్చారండి. సో వాళ్ళ కార్లోనే మమ్మల్ని తీసుకొచ్చేసారనమాట. సరే ఒక డ్రింక్ అయితే మంచి వేడివేడిగా ఉంది కదండి, మొత్తం పొట్ట అయితే ఫుల్ అయిపోయింది, కొంచెం ఫ్రీ అవుతుంది కదా అని చెప్పి ఒక కూల్ డ్రింక్ అయితే తాగుతున్నాం అనమాట మొత్తం అందరూను. సో చల్లగా ఉంటుందని చెప్పి. సో మా అమ్మాయిని పిన్ని గారు ఏంటంటే వాళ్ళిద్దరు చీర్స్ కొట్టుకుంటున్నారనమాట. ఇలా పార్టీ అన్నట్టు చీర్స్ కొట్టుకుంటున్నారు. ఇక్కడేమో అత్తయ్య గారు మామగారు తాగుతున్నారనమాట. సో అలాగే చాలా రోజులైంది కదా కలిసి, వాళ్ళతో మేము ఒక యూట్యూబ్ చిన్న షార్ట్ కూడా చేసామన్నమాట అండి. సరదాగా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తామని అంటే సరే అని చెప్పి ఒక 3 షార్ట్స్ కూడా చేసామన్నమాట. ఆ తర్వాత ఏంటంటే సరే మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. సో ఏంటంటే యాక్చువల్గా ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో అనమాట. సో అటు వెళ్ళిపోదాం అనుకున్నాం ఆ రోజు, అంటే సండే వచ్చింది. సో అందుకని చెప్పి పాప వాళ్ళు ఏంటంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని ప్రిపేర్ అయ్యారు. సో వీళ్ళు ఇంటికి వస్తామన్నారు కదా అని ఇంటికి వచ్చేసామని చెప్పి పాప ఏం చేసిందంటే మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాం, మమ్మల్ని ఇక్కడ దింపేయండి అని చెప్పేసి అడిగిందనమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళు కారులో మమ్మల్ని మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర అయితే, అంటే వాళ్ళకి మధ్యదారిలో అనమాట. సో అందుకని మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర అయితే దింపేశారు. సో అందుకే మళ్ళీ మేము కారులో వాళ్ళతో పాటు వెళ్తున్నాం అనమాట. సో కారులో అయితే మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే దిగిపోయి ఆ తర్వాత ఇంటికి వెళ్ళి చూసేటప్పటికి ఏంటంటే మా పెద్దమ్మ వచ్చిందనమాట. చాలా రోజులైందని చెప్పేసి పెద్దమ్మ వచ్చింది. సో అమ్మ పెద్దమ్మ మాట్లాడుకుంటున్నారని చెప్పి సరదాగా వీడియో అయితే తీశాను అనమాట. వాళ్ళిద్దరు అప్పుడే కాఫీలు తాగుతున్నారు. సో అందుకని సరదాగా అయితే వీడియో తీశాను. ఇంకోటి మా వాడు కూడా జాయిన్ అయ్యాడు అందులో. ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేసామన్నమాట. సో ఈ విధంగా పొద్దునుంచి గృహప్రవేశము, తర్వాత చుట్టాలతో మాట్లాడడం, తర్వాత ఇదిగోండి ఇలాగా అమ్మ వాళ్ళ ఇంటికి రావడం, ఈ విధంగా జరిగిందనమాట ఈ రోజు అంతాను.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఏంటంటే అండి మాకు బట్టలు అయితే పెట్టి గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. సో గిఫ్ట్ అయితే మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఆ గిఫ్ట్ ఏంటంటే ఇదిగోండి వాటర్ జగ్ అనమాట. దానికి అటాచ్ ట్యాప్ కూడా ఉంది. సో లోపల వచ్చేసి ఇలా ఉందన్నమాట. కూల్ వాటర్ పోసుకుంటే చాలాసేపు కూల్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంది. ట్యాప్ అది ఉంది, అంటే ఇది బయట నుంచే పోసుకోవచ్చు. ఇలా పట్టుకోవడానికి హ్యాండిల్ అది కూడా ఉందన్నమాట. బాగుందండి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.